వస్తారు. నువ్వేంట్రా బైక్ మీద వచ్చావు?
రేపటి నుంచి బస్సులో వస్తా అన్నా.
అలా అయితే రేపటి నుంచి బస్సులో రా, ఇప్పుడు నడుచుకుంటా వెళ్ళిపో.
నేను మీకు ఇప్పుడు ఏమి చెప్పాలనుకుంటున్నానంటే, ఇటువంటి మంచి తరుణంలో మీ భవిష్యత్తు గురించి మంచి లక్ష్యాలు, నిర్ణయాలు కూడా మీ అందరిలో ఉన్నాయని నాకు తెలుసు. బాధ్యత గురించి చెప్పాలనుకున్నప్పుడు ఒక విషయం గుర్తొస్తుంది. ఒక బుక్ గురించి మీకు చెప్పాలి.
ప్రసంగం మూడు గంటలు సాగుతుంది.
పుస్తకం ఏమిటంటే the wings of fire, అంటే అగ్ని రెక్కలు. మీలో ఎవరైనా కూడా ఆ పుస్తకాన్ని చదివిన వాళ్ళు ఉన్నారా? మీలో ఎవరు కూడా చదవలేదా? చాలా ఆశ్చర్యంగా ఉంది.
సార్.
Good, very good. మన ఇన్స్టిట్యూట్కి ఒక గుడ్ will ఉంది. దాన్ని పాడు చేసే ఏ విషయమైనా సరే మీలో ఏ ఒక్కరి నుండి కూడా రాకూడదని నేను ఆశిస్తున్నాను. మీ అందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉండాలని నేను దీవిస్తున్నాను. ఇంకేంటంటే thank you.
రే రే, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావురా? అది సైన్స్ గ్రూప్ రా.
నేను కూడా సైన్స్ గ్రూప్ తీసుకుంటే బాగుండేది కదరా.
చాలా బాగుంది. నువ్వు తెచ్చుకున్న మార్కులకి సైన్స్ గ్రూపా? నోరు మూసుకొని క్లాస్కి పద. మొహం ఎలా ఉందో చూడు.
హాయ్ స్టూడెంట్స్, కూర్చోండి కూర్చోండి. చాలామంది న్యూ స్టూడెంట్స్ వచ్చినట్టున్నారు. ఈ క్లాస్లో ఉన్న కొద్దిమంది మాత్రమే నాకు తెలుసు. మనకిప్పుడు ముందుండే పాత క్లాసుల్లాగా ఇంట్రడక్షన్ ఏమీ అవసరం లేదు. పాత పద్ధతిలో పేరు చెప్పే పరిచయం చేసుకోనక్కర్లేదు.
అలా అంటారేం టీచర్, మేము ఒకరినొకరు పరిచయం చేసుకోవాలి.
ఖచ్చితంగా పరిచయం చేసుకోవాలి కదా. చెప్పు, నీ పేరేంటి?
ప్రభాస్ కీర్తి.
ప్రభాస్ కీర్తి కూర్చో.
కీర్తి.
నేను ప్రభాస్ని ఎప్పటికీ మర్చిపోను. మర్చిపోతానా? లేదు కదా.
వాడితో ఒకసారి ఎవరైనా మాట్లాడితే జీవితంలో అసలు మర్చిపోరు.
కొన్ని సమయాల్లో కొందరు ఆలోచనలు నాకు బాగా నచ్చుతాయి. కొన్ని కొన్ని సమయాల్లో వాళ్ళ బిహేవియర్ బాగుంటుంది. అది వాళ్ళ ప్రతిభ మీద ఆధారపడి ఉంటుంది. లేదంటే వాళ్ళు అందంగా కూడా ఉండొచ్చు. ఇదే విధంగా ఒక్కొక్క కారణంతో ఒక వ్యక్తి మన ఆలోచనల్లో నిలిచిపోవడం అనేది ముఖ్యమైన విషయం.
ఫ్రెషర్స్ ఫ్రెషర్సే.
టీచర్, మీ పేరు చెప్పలేదు.
నా పేరు స్వీటీ.
పేరు కూడా చాలా తీపిగా ఉంది.
What is commerce?
అది తెలిస్తే మేమెందుకు ఇక్కడికి వస్తాం?
Commerce is the sum total of those process which are necessary for the removal of various inventions of
ఈ లెసన్తో మనందరి బుర్రలు తినేసేలా ఉంది.
ఇవన్నీ చదువుకుని మనమేం చేయాలరా?
Guys, what's wrong with you?
చచ్చాంరా.
మీరిద్దరూ లేచి ముందుకు రండి.
దొరికిపోయాంరా.
త్వరగా రండి.
రే బాయ్ రా.
బాయ్ బాయ్.
చూస్తావేంటి, రారా.
నువ్వు పదరా.
మీరిద్దరూ లేచి బ్యాక్కి వెళ్ళండి.
ఎరా మామా.
దోల తీరిందా?
ఉమ్.
మీరిద్దరూ ప్రతిరోజు ఇక్కడే కూర్చోవాలి. Various hindrances of time freeze knowledge.
నువ్వు కూడా ఆ బస్సులో కూర్చొని వెళ్ళొచ్చు కదరా.
రే మూసుకోరా.
ఎందుకురా నీతో పాటు నన్ను చంపుతున్నావు?
కొద్దిసేపు ఉండరా.
రే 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 పోలీసు వాళ్ళు ఉన్నారా?
ఏ ఆ పాపు పక్కది బండి పక్కది పక్కకు పెట్టరా.
ముందే అనుకున్నాను.
సార్ హెల్మెట్ పెట్టుకోలేదు సార్.
అమ్మాయి కూడా యాక్ట్ చేయరా.
దూరంగా నిలబడరా.
లైసెన్స్ ఉందా?
సార్ అడుగుతున్నారు కదా, చెప్పండి.
లైసెన్స్ ఉంటే చూపించండి రా.
ఇప్పుడే అప్లై చేశాను.
సార్ చెప్పింది మీ చెవులకి వినపడలేదా?
లైసెన్స్ ఇంకా రాలేదు.
ఆర్సీ బుక్ ఎప్పుడు చూడలేదా?
ఆర్సీ బుక్
అయితే ఐదు వందలు ఫైన్ కట్టి వెళ్ళు.
సార్ ఒక్క నిమిషం.
ఏంట్రా డబ్బులు కూడా లేవా?
లేదు.
బండి స్టేషన్లో పెట్టు, డబ్బులు కట్టి తీసుకెళ్తారు.
సరే సార్.
వేళాకోళం చేయడానికి కూడా కొన్ని హద్దులుంటాయి. అసలు ఎవరిని అడిగి సర్వీస్కి వచ్చిన బండి తీసుకెళ్తారు మీరు?
అంకుల్ ఊరికి తీసుకెళ్ళాం.
ఏంటి?